Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి మార్చి 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి భారీగా షాక్ అయితే తగిలిందండి. అయితే మనకు ఆ షాక్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు 2 లక్షల వరకు అయితే పెన్షన్లు అయితే రద్దుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా ఇన్యాక్టివేషన్లో ఉందా అనేది చెక్ చేసుకొని తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డులో అయితే మీకు పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా స్టేటస్ తెలుసుకోవచ్చు. సో స్టేటస్ అనేది మీకు యాక్టివేషన్ చూపిస్తే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు యొక్క స్టేటస్ అనేది మనకు రిజెక్ట్ కావడము, సో ఇన్యాక్టివేట్ చూపిస్తే కనుక సో ఏ కారణం చేత వాళ్ళు రిజెక్ట్ చేశారు ఏంటని దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. అయితే రిజెక్ట్ అలాగే ఇన్యాక్టివేషన్ అయితే కనుక మీ పెన్షన్ తప్పనిసరిగా మీరు కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాలి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. పెన్షన్ల కూటమి ప్రభుత్వం షాక్. ఫిబ్రవరిలో చాలా వరకు పెన్షన్లు కట్. ఇక్కడ ఏపీలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో కూటమి ప్రభుత్వం పెన్షన్లకు షాక్ అయితే ఇస్తుంది. సో అధికారంలోకి వస్తే కనుక పెన్షన్లు పెంచుతామని చెప్పేసి హామీ అయితే ఇచ్చారు చంద్రబాబు. ఆ ప్రకారమే పెన్షన్లు పెంచినప్పటికీ లబ్ధిదారుల యొక్క విషయంలో మాత్రం మనకేంటంటే కోత పెడుతున్నారని చెప్పేసి వాదనలు అయితే వినిపిస్తున్నాయి. సో ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఈ పెన్షన్లు అనేవి 26 రకాల వర్గాల వారికి ప్రభుత్వం ఆర్థిక సాయం అయితే అందజేస్తుంది. వృద్ధులు, అలాగే మనకు దివ్యాంగులు, వితంతువులు, ఇలా పలు కేటగిరీల్లో లబ్ధిదారులకు పెన్షన్లు అయితే పొందుతున్నారు. రీసెంట్గానే మనకి ఏంటంటే పెన్షన్ పొందుతున్నటువంటి లబ్ధిదారుల జాబితాల నుండి పెద్ద సంఖ్యలో అనర్హులను తొలగిస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చింది ప్రభుత్వం. ఈ క్రమంలో ఫిబ్రవరిలో కూడా మనకేంటంటే ఆల్మోస్ట్ 1,00,000 వరకు అయితే పెన్షన్లు, దాదాపు 1,00,000 పెన్షన్లు అయితే కట్ చేశారండి. అయితే మనకు ఫిబ్రవరిలో మనకు ప్రభుత్వం అయితే మా మొత్తం లబ్ధిదారుల సంఖ్య చూసుకున్నట్లయితే 63,59,907 ప్రకటించింది. అయితే ఫిబ్రవరి 3 వరకు 62,43,436 మందికి పెన్షన్ పొందినట్లు వెల్లడించింది. ఈ లెక్కల ప్రకారం ఇంకా దాదాపు మనకు చూసుకున్నట్లయితే 1,16,471 మందికి పెన్షన్ అనేది ఇవ్వలేదని చెప్పేసి తెలుస్తుంది. గత 3 రోజుల్లో మనకు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందజేస్తున్నారు. 98.17% ఇప్పటి వరకు పెన్షన్ అనేది కంప్లీట్ అయిందని చెప్పేసి చెబుతున్నారు. సో దీంతో మిగిలిన వారికి ఇక పెన్షన్లు ఇచ్చే అవకాశాలు అయితే తక్కువే అని చెప్పేసి అంటున్నారు. లబ్ధిదారులు ఊళ్ళో అందుబాటులో లేకపోవడము, అర్హత లేకపోవడము, చనిపోవడము వంటి కారణాలతో లబ్ధిదారులకు సంబంధించినటువంటి సంఖ్య తగ్గుతుందని అధికారులు అయితే చెబుతున్నారు. జనవరిలో మనం చూసుకున్నట్లయితే దాదాపు 92,000 మందికి పెన్షన్లు ఇవ్వలేదు. అలాగే మరో 18,036 మంది పేర్లను లబ్ధిదారుల జాబితా నుండి తొలగించారు. అయితే ఇక ఇప్పుడు ఫిబ్రవరిలో 1,16,471 మంది పెన్షన్లు అయితే అందలేదు. మార్చిలో కూడా ఇలా కొనసాగితే కనుక మరో 2 లక్షల మందికి పెన్షన్లు అనేవి కోల్పోయే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెబుతున్నారు. మరోవైపుగా కొత్తగా సీనియర్ సిటిజన్లు అయిన వారు, కొత్తగా దివ్యాంగులు అయిన వారు చాలామంది పెన్షన్ల కోసం చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలైనా కొత్త పెన్షన్ల దరఖాస్తులను ఆహ్వానించడం లేదని చెప్పేసి ఫైర్ అవుతున్నారు. ప్రతి నెల మనకు లబ్ధిదారుల సంఖ్యలో భారీగా కోత విధించడం పట్ల విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఫిబ్రవరి నెలలోనే మనకు 1,00,000 పెన్షన్లు అనేవి రద్దు చేశారు. ఇంకా మనకు ఇదే విధంగా కొనసాగితే మనకు మార్చిలో అయితే 2 లక్షల వరకు అయితే మనకు చేరవచ్చు అని చెప్పేసి చెబుతున్నారు. అయితే మనకేంటంటే పెన్షన్లు పెంచారు కానీ సో ఉన్నటువంటి పెన్షన్లు అయితే ఊడబెరుగుతున్నారని చెప్పేసి పెన్షన్దారుల నుంచి ఒక ఆవేదన అనేది వ్యక్తమవుతుందండి. అయితే మీ యొక్క పెన్షన్ అనేది ఉందా లేదా అని చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.